బాలికపై అత్యాచారం జరిపినందుకు ఓ వ్యక్తికి 20 సంవత్సరాల జైలు శిక్ష, 3000 జరిమానా విధిస్తూ నల్గొండ మొదటి అదనపు జడ్జి తిరుపతి తీర్పునిచ్చారు. నేరం రుజువు కావడంతో సదరు వ్యక్తికి ఈ శిక్ష పడింది. మైనర్ బాలికపై అత్యాచార కేసులో నిందితుడికి నల్గొండ మొదటి అదనపు జడ్జి తిరుపతి 20 సంవత్సరాల సాధారణ జైలు, బాధితురాలికి 10 లక్షల నష్టపరిహారం చెల్లించాలని తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లా చారగొండ మండలం మర్రిపల్లి తండాకు చెందిన ఆయుర్వేద మందుల అమ్మకందారుడు అంగోతు వినోద్ డిండి మండలానికి చెందిన 9వ తరగతి చదువుతున్న మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి ప్రేమ పేరుతో అత్యాచారం చేయగా, బాధిత బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు నిందితునిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు అనంతరం సరైన ఆధారాలు కోర్టుకి సమర్పించగా, గురువారం విచారణ అనంతరం నిందితుడికి 20 సంవత్సరాల సాధారణ జైలు శిక్ష, బాధిత బాలికకు 10 లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో సరైన ఆధారాలు సేకరించి కోర్టుకి అందజేసి నిందితునికి శిక్ష పడే విధంగా చేసిన అప్పటి investigation officers P Parasuramulu, inspector of police, ప్రస్తుత SHO Raju, sub inspector of police పీపీలు Venkatreddy, Jayaram Naik, CDO Krishna, liaisoning officers P Narender, N మల్లికార్జున్లను జిల్లా ఎస్పీ అభినందించారు.